మళ్ళీ గోవిందా.
ఓ నీ కుక్కని అమ్మ.
సంసారం కాదు ఇది. చూడు, ఈ సంసారం అనే ఒక బడబాగ్నిలో మనము అగసాట్లు పడతా ఏదో అత్త కోడలు పంచాయతీ చూస్తా అంటే సినిమా చూసినట్టు ఇరుగు పొరుగు చూస్తా అంటే నాకెంత సిగ్గు చేటుగా ఉండాలి. సినిమా చూసి
ఓ నువ్వు నువ్వు అమ్మ నువ్వు అమ్మ నీ ఎక్క మాట విను, నీ ఎక్క మాట విను.
వెళ్ళు
వెళ్ళు. నువ్వు నీ ఎక్క ఎక్కిస్తా.
చూడు ఏమి చెప్పు.
అమ్మా, ఈ వాళ్ళ కొడుకు వచ్చి తెలచి కూటికి పుట్టి ప్రాణం కూపులాడుతుంది, నీటికి పుట్టిన ప్రాణం నిలువపోతుంది.
సావుని పోనీ పేరు విరగడవుతుంది.
మసినీళ్ళ మారిపోకడికైనా దోచిన పోయేత్తమ్మా,
నీకైతే మసలు మాట కూడా కుక్కలకైతే కుక్కలకైనా విశ్వాసం ఉంటుంది, నీకుందే విశ్వాసము?
పులుసుని మధ్య కొద్ది దోచిన పోయేత్తమ్మా.
ఏ నీకు పోతే మజ్జిగ ఆ కళ్ళలో పోసిన ఆ చీమలో తినడా దాంట్లో కూడా ఒక
నీకోసమ్మా కాఫీ
ఏంది ఏ మేము సంసారం బాధ్యత, మేము సంసారంలో చాలా ఇబ్బందులు ఉన్నాం, మర్యాద వెళ్ళు.
కాయ కాయకైతే నిమ్మలంగా చూసుకోక.
ఇక్కడ సంసారం పదహారు బండ్ల మీద మాట్లాడి నీ కాపీ ఉంది.
నీ అక్క నీ అమ్మ నీ నేను కొనుక్కొని వచ్చిన కొనుక్కో కొనుక్కొని వచ్చినమ్మా.
చూడు ఏమన్నా రే రే చూడు,
అత్తయ్యా,
ఏదో సంసారంలో ఉన్నావు, ఒకరన్నా నీ మాట చెప్తున్నారేమే, ఏదో మెత్త చెప్పినట్టు వినమ్మా, తెలుసుకోమ్మా, నీ సంసారం చక్కదిద్దుకోమ్మా అని చెప్పే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఆడవాళ్ళు? సినిమా చూసి చూస్తాను, వాళ్ళతో కొట్టిందంట, వాళ్ళతో తిట్టిందంట, అట్టనిందంట వదినా, ఇట్టనిందంట వదిన అంటారా? కానీ ఏదో చెప్దాము సంసారం చక్కదిద్దుతాము, ఏదో చిన్న పిల్ల తెలిసి తెలియని పిల్ల వాళ్ళంతా చెప్తాను, వాళ్ళ కూడా చెప్తాను, ఏ ఆడదైనా అనుకుంటాందా అనుకుంటాందా? నువ్వెందుకు వస్తున్నావా?
అమ్మా
నువ్వు నువ్వు పో, మర్యాద పో,
నా మాట వినుకో.
మర్యాద పో.
అమ్మా నా మాట వినుక. నా మాట వినమ్మా. నీ అమ్మలు నా నా మాట వినుక. నీ పదాదమ్మ లోపలికి.
అత్తమ్మా,
వస్తాయి చూడు, నీకు ఆకలన్నా ఏమన్నా నేను ఏమాత్రం కలకరించేదాన్ని కాదు. నువ్వు చీటికి మాటికి అత్త అత్త అంట అంటే నాకెట్టుందిరా స్వామి, ఒళ్ళంతా కేళ్ళు
లోపల ఉడికిపోతాను.
లోపల కుత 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 ఉడుకుతాను. నువ్వు వస్తా అంటా అంటే ఎవరు నీకు అత్త, ఎవరే ఎవరు నీకు అత్త
దీని ఎక్క దీన్ని గుగ్గులు అంటారు ఒకరు.
రాకుతా. ఏ ఈ వారు కూడా దొరకను నాకు చెప్పిందే శాసనం, వేసిందే ఆసనం, చెప్పిందే శాసనం, ఆడిందే ఆట, పాడిందే పాట. సంసారం ఇదే. రే చచ్చిపోతా, ఇంటికి కూడా బాలేవు, మర్యాద చూడు.
సరిపోతా.
పొద్దుముట్టి బాధలెక్కుతుంది ఆ రామలక్ష్మణ కుండల కాడ మీ ఏడు మంది బావ గారు సేద్యానికి వెళ్ళారు. వాళ్ళు అన్నమో అన్నమో అని అలమటిస్తున్నారు. కాబట్టి నువ్వు కదిరి పుట్టిన అల్లపటాగు అనగా ఆరు మంది కోడళ్ళు, ఏడు మంది కొడుకులు, ముప్పై ముగ్గురు జీతగారు, అరవై ఆరు మంది కూలి వాళ్ళు తయారని ఆ అల్లటాగు. అది ఎలాంటి తెలిసిన ఐదు వందల యాభై చేతులు కదిరి పుట్టిన అల్లపటాగు. అది నువ్వు ఒక్కదానివే తీసుకురావాలా? తెస్తావా? తేలేవు.
అత్తయ్యా, నా సరి అత్తమ్మ, నా సరి కోడళ్ళు ఆరు మంది తీసుకురాడు కదా, ఇప్పుడు అలాగా ఒక్కదాన్ని ఎలా తీసుకొచ్చాను అత్తమ్మ?
తెస్తావు, సంసారం తెస్తావని కాదు. ఆ వసే చూడు, నువ్వు తెస్తావు, సంసారం ఉద్ధరిస్తావు, ఏదో చేస్తావు అని కాదు. ఆ కదిరి పుట్టి అల్లటాగు తేలేక వాళ్ళు కింద పడి చేస్తావు, పీడ విరగడవుతుంది. అప్పుడు నాకు చాలు
నిద్ర పడుతుంది.
రైట్, మర్యాదగా వెళ్ళి ఆ కుమ్మరి కొండ కుమ్మరి చెంచల ఇంటి దగ్గర కదిరి పుట్టిన కొత్తాగుంది, అది వెళ్ళి నేరుగా తీసుకొని రా. తర్వాత విషయం నేను చెప్తా. వెళ్ళు వెళ్ళు వెళ్ళే.
అలాగనమ్మా.